JKC weekend న్యూస్కు తిరిగి స్వాగతం. ఈ నెల 18వ తేదీ నుంచి ఎన్నికల ప్రక్రియలో కీలకమైన నామినేషన్ల స్వీకరణ మొదలవుతుందని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు.
నెల 18వ తేదీ నుంచి సాధారణ ఎన్నికల నామినేషన్ల ప్రక్రియ నిర్వహణకు రిటర్నింగ్ అధికారులందరూ సర్వసన్నద్ధంగా ఉండాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా పేర్కొన్నారు. ఆయన మంగళవారం సాయంత్రం విజయవాడ నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్లో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి జిల్లా ఎన్నికల అధికారి collector Manjeer Jilani Samoon, joint collector M Naveen ఆయా నియోజకవర్గాల రిటర్నింగ్ అధికారులతో కలిసి హాజరయ్యారు. ఈ సందర్భంగా మీనా మాట్లాడుతూ 18వ తేదీ నుంచి ప్రారంభం కానున్న నామినేషన్ల స్వీకరణలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, డిస్ట్రిబ్యూషన్ సెంటర్లు, రోజువారీ నివేదికల పంపిణీ, ఎపిక్ కార్డుల జనరేషన్, సీజర్ మేనేజ్మెంట్ రిపోర్ట్ తదితర అంశాలపై సమీక్షించారు. నిఘా బృందాలను పటిష్టం చేయాలని, అవసరమైతే అదనపు బృందాలను ఏర్పాటు చేయాలని తెలిపారు. వీడియో కాన్ఫరెన్స్లో జిల్లా రెవెన్యూ అధికారి ఎం గణపతిరావు, ఆర్ఓలు నూరుల్ ఖమర్, భరత్ నాయక్, సిహెచ్ రంగయ్య, లక్ష్మణమూర్తి, రామ్మోహన్, సుదర్శన్ దొర, అప్పారావు తదితరులు.
జగదభిరాముని కళ్యాణోత్సవం వాడవాడల్లో కన్నుల పండుగగా జరిగింది. పుణ్యమూర్తులైన సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి రూపాలను దర్శించిన భక్తజనం పులకించిపోయారు.
జిల్లా వ్యాప్తంగా శ్రీరామనవమి వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. తెల్లవారుజాము నుంచే రామమందిరాలు భక్తులతో కిటకిటలాడాయి. క్రోధినామ సంవత్సర చైత్ర శుద్ధ నవమి అనగా శ్రీరామనవమి సందర్భంగా జిల్లాలోని గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో ఉన్న రామాలయాల్లో భక్తులు పూజలు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ, జయ జయ రామ అనే నామస్మరణతో రామ మందిరాలు మిన్నంటాయి. అఖిలాంధ్ర కోటి బ్రహ్మాండ నాయకులు శ్రీరామచంద్రమూర్తి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి సీతామహాలక్ష్మి అమ్మవారి ఆలయాల అర్చకులు ఆధ్వర్యంలో పూజలు నిర్వహించారు. శ్రీకాకుళం నగరంలోని పాలకొండ రోడ్డులో గల కోదండరాముని ఆలయంలో భక్తులు పోటెత్తారు. తెల్లవారుజాము నుంచి క్యూ లైన్లో ఉండి స్వామివారిని దర్శించుకున్నారు. అన్ని వీధుల్లో ఉన్న రామమందిరాల్లో ప్రత్యేక పూజలు, సీతారాముల కళ్యాణం వైభవంగా నిర్వహించారు. మధ్యాహ్నం మందిర కమిటీ నిర్వాహకుల ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమాలు జరిగాయి. నగరంలో బలగా, హడ్కో కాలనీ రామ మందిరాల్లో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఎండ తీవ్రత దృష్ట్యా భక్తులకు మజ్జిగ ప్యాకెట్లు, వాటర్ ప్యాకెట్లను పంపిణీ చేశారు.
ఎన్నికల సంగ్రామానికి తెరలేచింది. నోటిఫికేషన్ విడుదలైంది. 18వ తేదీ నుంచి 25వ తేదీ వరకు నామినేషన్లు వేసేందుకు పోటీలో ఉన్న అభ్యర్థులు సిద్ధమవుతున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాధారణ ఎన్నికలకు సంబంధించి మరో కీలక ఘట్టం మొదలైంది. ఏపీలో ఎన్నికల నిర్వహణకు నోటిఫికేషన్ గురువారం జారీ అయింది. రాష్ట్రంలో 175 అసెంబ్లీ స్థానాలకు ఎన్నిక నిర్వహణపై నోటిఫికేషన్ను రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా జారీ చేశారు. ఎన్నికలకు నోటిఫికేషన్ జారీ అవడంతో నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ మొదలు కానుంది. నేటి నుంచి ఈ నెల 25వ తేదీ వరకు నామినేషన్ల స్వీకరణ జరగనుంది. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు నామినేషన్లకు సమయం కేటాయించారు. ఈ నెల 26న నామినేషన్ల పరిశీలన ఉండగా నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ ఏప్రిల్ 29.
మే 13న పోలింగ్ జరగనుంది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరగనున్నట్లు నోటిఫికేషన్లో వెల్లడించారు. జూన్ 4వ తేదీన ఫలితాలు వెల్లడి కానున్నాయి.
టీడీపీ హయాంలో ఉన్న జన్మభూమి కమిటీలను మళ్లీ తాము తెస్తామని చంద్రబాబు నాయుడు చెప్పగలరా అంటూ రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు ప్రశ్నించారు. శ్రీకాకుళం నగరంలోని 36వ డివిజన్లో ఇంటింటి ఎన్నికల గురువారం నిర్వహించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేదల ప్రభుత్వం అని, ప్రజల జీవన ప్రమాణాలు పెంచి వారి ఆర్థిక స్థితిగతుల్లో గణనీయమైన మార్పులు తీసుకొచ్చిందని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు తెలిపారు. నగరంలో 36వ డివిజన్ ఇన్ఛార్జ్ నక్క రామరాజు ఆధ్వర్యంలో నిర్వహించిన ఎన్నికల ప్రచార కార్యక్రమం హౌసింగ్ బోర్డు కాలనీ, దండివీధి, సంతోషిమాత కోవెల తదితర ప్రాంతాల్లో నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి వైసీపీ పథకాలతో కూడిన కరపత్రాలను పంపిణీ చేశారు. డివిజన్లో మహిళలు ధర్మాన ప్రసాదరావుకు మంగళహారతులు పట్టి పూలమాలలు వేసి జై ధర్మాన అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ధర్మాన ప్రసాదరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ హయాంలో ఏ కొద్ది మంది మాత్రమే ధనవంతులుగా ఉండేవారని అన్నారు. వారికి అనుకూలంగా ఉండేవారికి జన్మభూమి కమిటీ సభ్యులు వారి బంధువులకు ప్రభుత్వ పథకాలు అందేవని తెలిపారు. కానీ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జెండా చూడలేదు, పార్టీ చూడలేదు, కులం మతం చూడలేదని, అర్హత ఒక్కటే ప్రామాణికంగా సంక్షేమ పథకాలు అందజేశారని తెలిపారు. వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రజల వద్దకు ప్రతి సంక్షేమ పథకాన్ని చేరువ చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని అన్నారు. వాలంటీర్లు దొంగలని, ప్రజల సమాచారాన్ని సేకరిస్తున్నారని, వారిని అన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు కించపరుస్తూ మాట్లాడారని గుర్తు చేశారు. ఇది ఉద్యోగమా, మూటలు మోసే పని అంటూ వారి మనోభావాలు దెబ్బతీసిన పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అని స్పష్టం చేశారు. వాలంటీర్ల ద్వారా పింఛన్ సైతం పంపిణీ చేయనివ్వకుండా వారిని అడ్డుకున్న దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు అని అన్నారు. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, వారికి 10,000 రూపాయలు వేతనం ఇస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందన్నారు. చంద్రబాబు మాటలు నమ్మే స్థితిలో ప్రజలు లేరని పేర్కొన్నారు. తాను మరలా గెలిస్తే జన్మభూమి కమిటీలు తెస్తాను, వారి ద్వారానే సంక్షేమ పథకాలు ఇస్తామని ఎందుకు చెప్పలేకపోతున్నామని ప్రశ్నించారు. అందరూ ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి ఎంపీ పేడాడ తిలక్ను, ఎమ్మెల్యే అభ్యర్థి ధర్మాన ప్రసాదరావును గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డికి అండగా నిలవాలని తెలిపారు. ప్రచార కార్యక్రమంలో Kalinga Vaishya, Bheri Vaishya corporation chairman Andavarapu Suribabu, municipal మాజీ చైర్పర్సన్ ఎంవి పద్మావతి, సాధు వైకుంఠం, సింహ రాజశేఖర్, పొన్నాడ ఋషి, అందవరపు ప్రసాద్, వైసీపీ నాయకులు చౌదరి సతీష్, బిర్లంగి రామ్మోహన్, బుర్రా వెంకట్రావు, వివిఎస్ ప్రకాష్, గుంట జ్యోతి, మహేంద్ర అప్పన్న, ఆర్జీ ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో భాగంగా కీలకమైన నామినేషన్ల సందడి జిల్లాలో మొదలైంది. శుక్రవారం శ్రీకాకుళం పార్లమెంటు నియోజకవర్గంతో పాటు అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తున్న పలువురు అభ్యర్థులు నామినేషన్లను దాఖలు చేశారు. శాసనసభ, లోక్సభ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల పర్వం గురువారం నాటికి పెద్దగా కనిపించకపోయినా శుక్రవారం నాటికి ఊపందుకుంది. శ్రీకాకుళం పార్లమెంటుతో పాటు పలు అసెంబ్లీ నియోజకవర్గాలకు వివిధ పార్టీల అభ్యర్థులు నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారులకు శుక్రవారం సమర్పించారు.
వైకాపా శ్రీకాకుళం పార్లమెంట్ అభ్యర్థి పేరాడ తిలక్ నామినేషన్ పత్రాల్లో జిల్లా కలెక్టర్, ఎన్నికల రిటర్నింగ్ అధికారి మంజూర్ జిలానీ సామన్కు శుక్రవారం సమర్పించారు. నగరంలోని ఆనందమయి ఫంక్షన్ హాల్ నుంచి 80 అడుగుల రోడ్డు మీదుగా కలెక్టరేట్కు జిల్లాలోని వైకాపా ముఖ్య నేతలు, కార్యకర్తలతో ఆయన పాదయాత్ర చేశారు. శాసనసభ స్పీకర్ తమ్మినేని సీతారాం, రాష్ట్ర మంత్రులు Dharmana Prasadarao, doctor Seediri Appalaraju, ZP chairperson Piriya Vijaya Sairaj, MLC Duvvada Srinivas, Vaikapa జిల్లా అధ్యక్షుడు ధర్మాన కృష్ణదాస్తో పాటు జిల్లాలోని జడ్పీటీసీలు, ఎంపీపీలు, పార్టీలో వివిధ హోదాల్లో ఉన్న నేతలు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు. అలాగే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి తరపున పలాస అసెంబ్లీ అభ్యర్థి గౌతు శిరీష పలాస తహసీల్దార్ కార్యాలయంలో తన నామినేషన్ను శుక్రవారం వేశారు. తొలుత టీడీపీ కార్యాలయంలో సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం తల్లిదండ్రులు, అత్తమామలు, మత పెద్దల ఆశీర్వాదం తీసుకున్నారు. కార్యకర్తలు, నేతలు ఇంటి వద్ద ఆమెను ఆశీర్వదించారు. టీడీపీ కార్యాలయం నుంచి బలపరిచిన వ్యక్తులతో వెళ్లి నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు వజ్జ బాబురావు, దువ్వాడ శ్రీకాంత్, పీరుకట్ల విఠల్తో పాటు వివిధ మండలాలకు చెందిన ముఖ్య నాయకులు పాల్గొన్నారు. అలాగే జై భారత్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా ఇప్పిలి సీతరాజు తన నామినేషన్ పత్రాలను ఎన్నికల రిటర్నింగ్ అధికారికి శుక్రవారం సమర్పించారు. ఈయనతో పాటు పలువురు న్యాయవాదులు, జై భారత్ పార్టీ సభ్యులు పాల్గొన్నారు. పిరమిడ్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా బొమ్మాళి తిరుపతిరావు నామినేషన్ పత్రాలను జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ మంజూర్ జిలానీ సామన్కు శుక్రవారం అందించారు. ఆయన వెంట పార్టీ నాయకులు ఉన్నారు. శ్రీకాకుళం శాసనసభ నియోజకవర్గ ఎన్నికలకు సంబంధించి బహుజన్ సమాజ్వాదీ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి సాలిన ప్రసాద్ నామినేషన్ శుక్రవారం వేశారు. ఎన్నికల రిటర్నింగ్ అధికారి సిహెచ్ రంగయ్య నామినేషన్ పత్రాలను అందుకున్నారు. అలాగే పాతపట్నం టీడీపీ అసెంబ్లీ నియోజకవర్గ కూటమి అభ్యర్థి మామిడి గోవిందరావు శుక్రవారం నామినేషన్ వేశారు. తహసీల్దార్ కార్యాలయంలో రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలను అందించారు. ఎంజీఆర్ క్యాంపు కార్యాలయం నుంచి కూటమి శ్రేణులతో కలిసి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. నామినేషన్ అందించిన సమయంలో ఎంపీ రామ్మోహన్ నాయుడు, టీడీపీ జిల్లా ఉపాధ్యక్షుడు PMJ Babu, Janasena incharge Gedela Chaitanya, BJP incharge Nalana Sarath Kumar, మూడు పార్టీల కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. టెక్కలి వైకాపా అసెంబ్లీ అభ్యర్థి దువ్వాడ శ్రీనివాస్ కూడా శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. టెక్కలి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారి నూరుల్ కమర్కు తను నామినేషన్ పత్రాలను అందించారు. సంతబొమ్మాళి జడ్పీటీసీ పాల వసంతరెడ్డి, వైకాపా నాయకులు ఎర్ర చక్రవర్తి తదితరులు ఆయన వెంట ఉన్నారు.
ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించడం ద్వారా దేశాన్ని మరింత పటిష్టపరిచే ప్రక్రియలో భాగస్వామ్యం కావటమేనని జిల్లా కలెక్టర్ మంజీర్ జిలానీ పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం శ్రీకాకుళం నగరంలోని 7 రోడ్ల కూడలిలో ర్యాలీ కార్యక్రమంలో భాగంగా ఓటు హక్కు వినియోగంపై ఓటర్లకు జిల్లా కలెక్టర్ అవగాహన కల్పించారు. అక్కడే విద్యార్థులు, జిల్లా అధికారులు, వివిధ స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో కలిసి కలెక్టర్ మంజీర్ జిలానీ మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో అందరి చేతిలో ఆయుధం ఓటు అని తెలిపారు. 18 సంవత్సరాలు నిండి ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్కరూ ఎన్నికల్లో పోలింగ్ రోజు ఓటు వేయాలన్నారు. 2019 ఎన్నికల కన్నా ఈ ఎన్నికల్లో ఓటింగ్ శాతం మరింత పెరగాలని కలెక్టర్ ఆకాంక్షించారు. ఎన్నికల పర్వం దేశానికే గర్వం అన్నారు. మహిళలు, వికలాంగులు ప్రతి ఒక్కరూ ఓటు వేయాలని పిలుపునిచ్చారు. మారుమూల గ్రామాల్లో క్రిటికల్ పోలింగ్ కేంద్రాల్లో ఓటింగ్ శాతం మరింత పెరగాలన్నారు. ఓటర్లు ధైర్యంగా ఓటు వేసేందుకు ముందుకు రావాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఇందుకోసం అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామన్నారు. ప్రతి ఒక్కరిలో ఓటు హక్కుపై అవగాహన కల్పించాలనే లక్ష్యంతో నిర్వహించిన ఈ స్వీప్ కార్యక్రమంలో అంబేద్కర్ యూనివర్సిటీ, వెంకటేశ్వర, శివాని ఇంజనీరింగ్ కళాశాల, ఆదిత్య ప్రతిభ సన్ డిగ్రీ కళాశాలలు, ప్రభుత్వ పురుషుల కళాశాల, మహిళా కళాశాలల విద్యార్థిని విద్యార్థులు, ఎన్ఎస్ఎస్, ఎన్సిసి విద్యార్థులు ఓటు హక్కు ప్రాముఖ్యత వివరిస్తూ కార్యక్రమంలో పాల్గొన్నారు. సహాయ collector Raghavendra Meena, DRDA PD Kiran Kumar, జిల్లా సమాచార పౌర సంబంధాల అధికారి కె చెన్నకేశవరావు, జిల్లా పంచాయతీ అధికారి వెంకటేశ్వర్లు, జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటేశ్వరరావు, విభిన్న ప్రతిభావంతుల సహాయ సంచాలకులు కవిత, నెహ్రూ యువ కేంద్రం కోఆర్డినేటర్ ఉజ్వల్, వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అధికారిణి గడ్డెమ్మ, ముఖ్య ప్రణాళిక అధికారిణి ప్రసన్నలక్ష్మి, గృహ నిర్మాణ శాఖ ప్రాజెక్టు డైరెక్టర్ గణపతిరావు, గ్రామ వార్డు సచివాలయాల నోడల్ అధికారి వాసుదేవరావు, పలు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. రాజధాని పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ చంద్రబాబు నాయుడు ప్రజలను మోసం చేస్తున్నారని రెవెన్యూ మంత్రి ధర్మాన ప్రసాదరావు విమర్శించారు. నగరంలోని ఓ ప్రైవేటు హోటల్లో శుక్రవారం విశ్రాంత ఉద్యోగులతో రెవెన్యూ మంత్రి శ్రీకాకుళం ఎమ్మెల్యే అభ్యర్థి ధర్మాన ప్రసాదరావు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ధర్మాన మాట్లాడుతూ అసెంబ్లీ సాక్షిగా రాజధాని విషయంలో చంద్రబాబు నాయుడు వైఖరిని తూర్పారబెట్టానని చెప్పారు. రాజధాని నిర్మాణం రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం చేస్తారా లేక ప్రజా ప్రయోజనాల కోసం ఏర్పాటు చేస్తారా అంటూ తాము చేస్తున్నది తప్పు అని వివరించానన్నారు. రాజధాని నిర్మాణానికి సింగపూర్ ప్రభుత్వానికి మన ప్రభుత్వానికి మధ్య ఒప్పందం జరిగిపోయిందని చెప్పారన్నారు. తీరా సింగపూర్ కేబినెట్లో మంత్రి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాజధాని నిర్మాణంలో మన ప్రభుత్వానికి సంబంధం లేదని, సింగపూర్లోని కొన్ని ప్రైవేటు సంస్థలు నిర్మాణం చేపడుతున్నాయని వివరణ ఇచ్చారని ధర్మాన తెలిపారు. ఇదే విషయాన్ని ఆధారాలతో సహా అసెంబ్లీలో వెల్లడించానని ధర్మాన చెప్పారు. చంద్రబాబు నాయుడు ఆలోచన ప్రకారం 3 లక్షల రూపాయలతో రాజధాని నిర్మాణం ఏర్పాటు చేయాలంటే మరో 60 నుంచి 70 ఏళ్లు పడుతుందని తెలిపారు. తాను మళ్లీ అధికారం చేపడితే అమరావతిలో రాజధాని ఏర్పాటు చేస్తానని చెప్తారని, ఇక్కడ ప్రజాప్రతినిధులు మాట్లాడరని ఆవేదన వ్యక్తం చేశారు. అసలు చంద్రబాబు నాయుడుకు ఎటువంటి లక్ష్యాలు ఉండవని ధర్మాన వివరించారు. రైతు ఉద్యమం పేరుతో రియల్ ఎస్టేట్ ఉద్యమం నడిపారని ధర్మాన దుయ్యబట్టారు. జన్మభూమి కమిటీల పేరిట ప్రజలను నానా హింసలకు గురి చేశారని తెలిపారు. ఒకే ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే మిగిలిన ప్రాంతాలు వెనుకబాటుకు గురవుతాయని ధర్మాన పేర్కొన్నారు. వికేంద్రీకరణ ద్వారా అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయన్నారు. తాము గెలిస్తే విశాఖపట్నంలోనే ఎగ్జిక్యూటివ్ రాజధాని ఏర్పాటు చేస్తామని, సీఎంగా జగన్మోహన్ రెడ్డి విశాఖలోనే ప్రమాణ స్వీకారం చేస్తారని తెలిపారు. జగన్మోహన్ రెడ్డిది భవిష్యత్ తరాల కోసం విశాల భావజాలం కలిగిన ఆలోచన విధానమని ధర్మాన చెప్పారు. నాడు అక్షరాస్యతలో ఆంధ్రప్రదేశ్లో 22వ స్థానంలో ఉంటే ఈ 5 ఏళ్లలోనే ఆయన దేశంలోనే ఏపీని అక్షరాస్యతలో మొదటి స్థానానికి తీసుకువచ్చారని పేర్కొన్నారు. రాష్ట్ర ప్రజల ఖాతాల్లోకి నిధులు జమ చేసి వారు ఆత్మ గౌరవంతో జీవించేలా పరిస్థితులను జగన్మోహన్ రెడ్డి కల్పించారన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విజన్ ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు మాత్రమేనని జిల్లా టీడీపీ కార్యాలయంలో జరిగిన చంద్రబాబు జన్మదిన వేడుకల్లో వక్తలు పేర్కొన్నారు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను శనివారం జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా గొండు శంకర్ హాజరయ్యారు. పార్టీ నేతలు, కార్యకర్తల ఆనందోత్సాహాల నడుమ కేక్ కట్ చేసి అభిమానులకు తినిపించారు. అనంతరం కార్యాలయ ఆవరణలో చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ పార్టీ వ్యవస్థాపకులు దివంగత నేత అన్న ఎన్టీఆర్ ఆశయాలను ముందుకు తీసుకువెళుతూ పార్టీ లక్ష్యాలను చేరుకునేందుకు చంద్రబాబు కృషి చేస్తున్నారన్నారు. వైకాపా 5 ఏళ్ల పాలనలో రాష్ట్రం 30 ఏళ్లు వెనక్కుబడిందని, ఈ క్రమంలో రాష్ట్ర భవిష్యత్తు కోసం చంద్రబాబు తిరిగి ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం అందరిపై ఉందన్నారు. ఎన్నికల ముందు వచ్చిన ఈ పుట్టినరోజు ప్రత్యేకంగా నిలిచిపోతుందని చెబుతూ బాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ డివిజన్ల ఇన్ఛార్జీలు, నగర, గార, గ్రామీణ టీడీపీ నాయకులు, అనుబంధ విభాగాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. JKC weekend news ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే వారం ప్రసారమయ్యే JKC weekend న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.